ఆ ఉద్దేశంతో ఈ సమావేశంకి వచ్చిన ఆ వేరే గోరక్షక్ సంస్థలు అధ్యక్షులు, ప్రెసిడెంట్స్, ఇతరు మెంబర్స్, అట్లాగే మా కార్యక్రమంకి గైడెన్స్ చేయడానికి మా సిపి గారు Anand sir, Hyderabad city police D C Ps, additional D C Ps, A C Ps and ఈ కార్యక్రమంకి ఇంకా వచ్చే అందరికీ నా నమస్కారం. కార్యక్రమం ముందుగా నేను ఈ గోరక్షకు సంబంధించిన ఇన్ఛార్జెస్, ప్రెసిడెంట్స్ కానీ జనరల్ సెక్రటరీ కానీ ఒకరికి స్టేజ్ మీద రావాల్సిన కోరితే, ముందుగా పోలీసెట్టి శివకుమార్ గారు, చైర్మన్ యుగ తులసి ఫౌండేషన్ ని డయాస్ మీద రావాల్సిన కోరుతున్నాను. అట్లాగే దీపక్ సింగ్ గారు, ప్రెసిడెంట్ గోరక్షక్ దళ్ తెలంగాణ, మీకు కూడా డయాస్ మీద రావాల్సిన కోరుతున్నా. రండి. అట్లాగే శ్రీధర్ గారు, కోటి శ్రీధర్ గారు, all India general secretary Gorakshak Dal. Shri Balakrishna గారు, ప్రెసిడెంట్ అఖిల భారతీయ గో సేవా ఫౌండేషన్. శ్రీ జసరాజ్ శ్రీశర్మల్, ప్రెసిడెంట్ భారతీయ ప్రాణి మిత్ర సంఘం.
एक
శ్రీ జస్మీత్ పటేల్ గారు, president love for cow foundation, మరియు శ్రీ హరీష్ కాగర్ల, గౌ జ్ఞాన్ ఫౌండేషన్. మీ అందరికీ స్వాగతం. సూపర్ కూర్చోండి, ఇధర్ పెట్టండి బాబు, आप इधर आ जाइए, बैठ. సో ఈ ఈ కార్యక్రమంకి మొట్టమొదటిసారిగా ఈ మన ఎట్లా చూస్తున్నాము అంటే, ఈ కార్యక్రమం ముందు కొన్ని రోజు కొన్ని వారం ముందే ఏదో కారణం వల్ల కొన్ని సందర్భంగా టెన్షన్స్ అవుతున్నాయి. ఆ టెన్షన్ వలన ఎంతవరకు అది నిజమా కాదా, ఆ టెన్షన్ ఎట్లా డీల్ చేయాలి, ఆ చిన్న విషయం ఉంటే ఆ విషయం పెద్ద హైలైట్ అయి ఒక పెద్ద ఇన్సిడెంట్ జరగడానికి అవకాశం ఉంటాయి.
బక్రీద్ పండుగ సందర్భంగా కోఆర్డినేషన్ మీటింగ్ అని హైదరాబాద్ పోలీస్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో సివి ఆనంద్ గారు, అదేవిధంగా విక్రమ్ సింగ్ గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి ఉన్నత అధికారులు, ఐపీఎస్ అధికారులకి, మరి ముఖ్యంగా హైదరాబాదు అనగానే దేశంలోనే ఒక గుర్తింపు పొందినటువంటి ప్రాంతం హైదరాబాద్. అలాంటి హైదరాబాద్కి మీరు ఉన్నత అధికారులుగా ఉండి చట్టాలని అమలు చేయడంలో తమరి బాధ్యత చాలా ఎక్కువ ఉంది. కాబట్టి బక్రీద్ సందర్భంగా ఎక్కడ కూడా ఎటువంటి గొడవలు లేకుండా శాంతియుతంగా జరగాలని ఈ మీటింగ్ని కండక్ట్ చేయాలని దానికి ఆనంద్ గారు చొరవ చూపించి అందరిని పిలవడం అనేది ఒక శుభ పరిణామం. అయినప్పటికీ కూడా ఇక్కడికి వచ్చినటువంటి వివిధ సంస్థలు, గోరక్షకులు, గోశాల నిర్వాహకులు అందరూ కూడా మనసులో మాత్రం తెలియని బాధ, ఆందోళనతోనే ఇక్కడ రావడం జరిగింది. ఆ బాధని మీ ద్వారా వ్యక్తం చేసుకోవడం వల్ల మీరు మా మాకు మనసులో ఉన్నటువంటి సమస్యలని మీరు తీర్చగలుగుతారనేటువంటి పూర్తి నమ్మకంతోనే ఈరోజు మేమందరం ఇక్కడ రావడం జరిగింది. అన్ని సంస్థలు కూడా గోవు కోసమే పనిచేస్తున్నాయి. ఇక్కడికి వచ్చినటువంటి ముఖ్యుల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అక్రమంగా గోవులను తరలిస్తుంటే రాత్రి బౌలు కష్టపడి, అంటే వాళ్ళు ఏదో కమ్యూనల్ ప్రాబ్లమ్స్ దారి తీయడం కాదు, గోవు పట్ల వాళ్ళకు ఉన్నటువంటి ప్రేమతోని ఒక మూగజీవి మన కళ్ళ ముందు చంపబడుతున్నది, వాడు రక్షించుకోవాలన్న ఆలోచనతోని రాత్రి బౌలు ఎవరికి ఎవరికి తెలియకుండా వాళ్ళు స్వచ్ఛంగా వాళ్ళే రోడ్ల మీదకి వెళ్ళి వాహనాలకి ఇన్ఫర్మేషన్ స్థానికంగా పోలీస్కి హండ్రెడ్కి ఫోన్ చేసి కొన్నిటికి చెప్పడం జరుగుతుంది, కొన్నిటికి వారే ఆపి తీసుకొని గోశాలలకు తరలించేటువంటి పరిస్థితి కూడా ఏర్పడ్డది. ఇది బక్రీద్ సందర్భంగానే కాకుండా నిరంతరం రోజు జరుగుతున్నటువంటి సమస్య ఇది. దీన్ని మనం పర్మనెంట్గా అరికట్టాలన్నటువంటి ఆలోచనతోని కూడా ఈరోజు మాలో ఉన్నటువంటి కొన్ని సందేహాలని మీ దృష్టికి తీసుకురావాలని, మాలో ఉన్నటువంటి ఆలోచనలు కూడా తమ దృష్టికి తీసుకురావాలని ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా చాలామంది పోలీస్ ఆఫీసర్లకి పేరు పరంగా తెలుసు, గోవులను రక్షిస్తున్నది గోరక్షాదల్, అక్కడ ఉన్నటువంటి జోషి, అడ్వకేట్ వినోద్. ఒక్కసారి మీరు వాళ్ళని కూడా చూడాలి. వాళ్ళందరూ కూడా తీవ్రవాదులు కారు, గోవుల పట్ల కమిట్మెంట్గా పనిచేస్తున్నటువంటి వాళ్ళు. వాళ్ళు స్టేజ్ మీద రాకపోయినా ఫీల్డ్ మీద పనిచేసే వాళ్ళు కూడా మనకు తెలుస్తాం మధ్యలో. కాలు సింగ్ ఆ ఫోటో గోరక్షా దళ్ అధ్యక్షుడు, దాని గౌరవ అధ్యక్షుడు నా పక్కన కూర్చున్నాడు శ్రీధర్. అక్కడ అడ్వకేట్ వినోద్ కేవలం గోవుల గురించి తను ఎల్ఎల్బి చదువుకొని ఈరోజు కేసులన్నీ ఫైట్ చేస్తున్నాడు అన్ని గోశాలల తరఫున. ఆంధ్రప్రదేశ్ తెలంగాణకి ఒకటే ఒక అడ్వకేట్ గోరక్షకుల కోసం పనిచేస్తున్నటువంటి జోషి. వీళ్ళంతా రాత్రి బోలు ఫీల్డ్ మీద పనిచేసేవాళ్ళు. అదేవిధంగా నాగరాజ్, వైష్ణవి గోశాల, లేచి నిలబడి సార్ వాళ్ళు తెలుస్తుంది మీకు. ప్రవీణ్, ఈ ప్రవీణ్ మొన్న ఓల్డ్ సిటీకి వెళ్ళి ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి గోలు కొనుక్కొచ్చాడు సార్ ఇక్కడ.
కుప్ప శ్రీనివాస్ గారు, సంగమేశ్వరాచారి, జోషిభాయ్, వీళ్ళంతా కూడా వివిధ ఆర్గనైజేషన్స్లో రాత్రి బౌలు గోవులు పట్టుకున్న తర్వాత గోశాల తరలించిన తర్వాత వాళ్ళు శ్రమ అంతా ఇంత కాదు సార్. ఈరోజు ముఖ్యంగా ఏం జరుగుతుందంటే హైదరాబాద్కి ఆల్రెడీ ఏదైతే not fit for slaughter అనేటువంటి గోవులు అన్నీ కూడా హైదరాబాద్కి వచ్చేసాయి. వేల గోవులు సిటీ పోలీస్ కమిషనరేట్ కాకుండా అటు గ్రేటర్ హైదరాబాద్, రాచకొండ, సైబరాబాద్ కమిషనరేట్లో కూడా అన్ని గోవులను తీసుకొని వచ్చేసారు. తీసుకొస్తున్నటువంటి విధానంలో కూడా అమ్ముతున్నటువంటి వాళ్ళు ఇట్లా డైరెక్ట్గా ఫైనల్ ప్రైస్ లక్ష ముప్పై వేలు అని చెప్పేసి ఇట్లా ఓపెన్గా సంతలో అమ్ముతున్నారు, which is not fit for slaughter. Reels చేసి మతాలకు అతీతంగా హిందువులు కానీ ముస్లిమ్స్ కానీ ఎవరైనా పర్లేదు, కానీ ఇది మాత్రం ఓ ఓపెన్గా ఫేస్బుక్లో, ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో ఇలా లక్ష ముప్పై వేలకి ఈ గోవు మేము అమ్మబడుతుందంటే అక్కడ ముస్లిమ్స్ వచ్చి వేలం పాట పాడి లక్షల రూపాయలు చెల్లించి తీసుకొని హైదరాబాద్కి బహిరంగంగా తీసుకొస్తుంటే ఒక మతానికి అంటే హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా వీళ్ళు ఇలా చేస్తున్నప్పుడు వీళ్ళని అక్కడనే అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉండదు. ఈరోజు సోషల్ మీడియాలో మీరు రీల్స్ చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. కొన్ని వందల రీల్స్ హింసిస్తే దానికి సంబంధించిన సెక్షన్స్ ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి సార్, అలాంటి సెక్షన్లు అన్ని పెట్టి వాళ్ళ వెహికల్స్ కూడా సాధ్యమైనంత వరకు రిలీజ్ కాకుండా ఆ గోశాలలో ఉన్నటువంటి గోవుల సంరక్షణ కోసం అవుతున్నటువంటి కేర్ అండ్ మెయింటెనెన్స్ డబ్బులు కూడా వాని వాహనాన్ని అమ్మి ఆ డబ్బులు గోశాలకు ఇచ్చేటువంటి చట్టాలు ఉన్నాయి సార్. ఆ చట్టాలను మీరు కఠినంగా అమలు అమలు చేసే విధంగా సెక్షన్లు మీరు బుక్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా గోశాలలో గోవులను తరలించిన తర్వాత కూడా కొంతమంది ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి కొంతమంది బక్రీద్ సందర్భంగా వాటిని తస్కరించి తిరిగి మళ్ళా స్లాటర్ తీసుకెళ్ళిపోతున్నటువంటి సందర్భాలు నిన్ననే షా షాబాద్లో జరిగింది. సో ఈ విధంగా కూడా జరుగుతుంది. ఆ గోశాలల దగ్గర కూడా మీ యొక్క విజిలెన్స్ ఉండాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఇంకొకటి, వెటర్నరీ డాక్టర్స్ టోటల్ అన్ని ఫేక్ సర్టిఫికేట్ ఇస్తున్నారు, అన్ని false certificates which is not fit for slaughter అయినప్పటికీ కూడా వాళ్ళు ఫిట్ ఫర్ స్లాటర్ అని చెప్పేసి ఒక ఫేక్ సర్టిఫికేట్స్ వాళ్ళు తీసుకోవడం. జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా ఈ మీటింగ్లో తర్వాత మీటింగ్ జరుగుతుందని చెప్పారు, కానీ వాళ్ళు కూడా ఈ మీటింగ్ ఉంటే మేము చెప్పినట్టు మాటలు వినేవారు. అయినప్పటికీ మీరు నాలుగు గంటల వాళ్ళతో కూర్చున్నారు కాబట్టి సార్, ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ సర్టిఫికేట్స్ అలాంటివి ఇచ్చి తీసుకొచ్చినట్టయితే వాళ్ళపైన కూడా కేసులు నమోదు చేయాలని చెప్పేసి నేను కోరుతున్నాను, వెటర్నరీ డాక్టర్స్ పైన కూడా. అదేవిధంగా గోరక్షకులు కేవలం గోవు పట్ల కమిట్మెంట్తో పనిచేస్తున్న గోరక్షకుల పైన అక్రమంగా బైండ్ ఓవర్ కేసులు కానీ ఇతర కేసులు పెట్టి వాళ్ళని హింసించకూడదని కూడా మీ ద్వారా అధికారులకు అందరూ కూడా చేతులు జోడించి నమస్కరించి చెప్తున్నారు. ఒక లెటర్ రాస్తే చీఫ్ జస్టిస్ గారు సారీ తీసుకొని దాన్ని పిల్గా మార్చి ఒక ఎనిమిది పేజీల జడ్జిమెంట్ ఇచ్చారు. ఆ జడ్జిమెంట్ కూడా మీ అందరికి కూడా సర్క్యులేట్ చేసాం, గతంలో ఇచ్చాం, మళ్ళీ కూడా ఇస్తాం. దయచేసి ఆ జడ్జిమెంట్ ఇంప్లిమెంట్ చేస్తే ఏ సమస్య రాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇంకొకటి, హండ్రెడ్కి ఫోన్ చేయడం వల్ల స్పాట్లో వాళ్ళు రావడానికి టైం పడుతుంది. అవుటర్ రింగ్ రోడ్ నుంచి ఎగ్జిట్స్లో వాళ్ళు తొందరగా దిగేసి వెహికల్ తీసుకొని ఓల్డ్ సిటీలకు ఎంటర్ అయిపోతుంది. అప్పటికి దాన్ని రెస్క్యూ చేయడంలో చాలా కష్టం అవుతుంది. కాబట్టి వీటిని ఎక్కడికక్కడికి రాచకొండ పోలీస్ కమిషనరేట్ కానీ, హైదరాబాద్ కానీ, సైబరాబాద్ కానీ ఒక నోడల్ ఆఫీసర్ నియమించండి మూడు ప్రాంతాలకి. ఆ ఫోన్ నెంబర్ని ఓపెన్గా మీరు డిస్ప్లే చేసి అందరికి చెప్పినట్టయితే ఖచ్చితంగా ఏ గోరక్షకుడు అయినా ఏ సంతలో అయినా వాహనం ఎక్కినప్పుడు వాడు బై డిఫాల్ట్ ఆ నోడల్ ఆఫీసర్కి ఫోన్ చేసి, సార్ మా దగ్గర పలానా వెహికల్ లోడ్ అవుతుంది, ఇది ఇల్లీగల్ స్లాటర్కి వస్తుంది చెప్తే అది అక్కడనే కట్టడి అవుతుంది. హైదరాబాద్ సిటీ కూడా వచ్చేటువంటి పరిస్థితి రాదు. కాబట్టి ఇది పర్మనెంట్గా ఉండాలి సార్. ఇది కేవలం ఈ బక్రీద్ సందర్భంగా నోడల్ ఆఫీసర్ పెడితే పని కాదు. పర్మనెంట్గా నోడల్ ఆఫీసర్ అన్నట్టు అయినా ఈ గోవుల కోసం పనిచేసినట్టయితే హైదరాబాద్లో శాంతియుత వాతావరణం కొనసాగుతుంది. లేకపోతే ఖచ్చితంగా కర్ఫ్యూ వాతావరణం ఏర్పడేటువంటి ప్రమాదం ఉందని కూడా విషయం తెలియజేస్తున్నాను. ఎందుకంటే గోరక్షకుల్లో అసహనం అసహనం పూర్తిగా కోల్పోయింది. వాళ్ళు ఇప్పుడు ఏ సందర్భంలో అయినా కూడా ఓల్డ్ సిటీ వైపు వెళ్ళి ఆ గోవులను రక్షించుకోవడం కోసం దానికి సంబంధించినటువంటి వనరులు కూడా ఏర్పాటు చేసుకున్నాం మేము. ఓపెన్గా ఈరోజు ఈ ఈ మీటింగ్లో నేను చెప్తున్నాను, డబ్బులు కూడా ఏర్పాటు చేసుకున్నాం. మేము అవసరమైతే మేము కొనుక్కొని తెచ్చుకున్నాం. పోలీసులు వాటిని రెస్క్యూ చేయకపోతే ప్రిపేర్ అయ్యి వచ్చాం సార్ మేము. అందుకోసం దయచేసి మీరు వాటిని రెస్క్యూ చేయండి. అవన్నీ కూడా not fit for slaughter ఉన్నాయి. బహిరంగంగా ఎక్కడ కోయాలో ఎక్కడ కోయకూడదు అన్నటువంటి చట్టాలు ఉన్నాయి. ఆయన కూడా ఇళ్లలో పెట్టి కోసేస్తున్నారు. ఇది చాలా బాధాకరమైన విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు వాళ్ళు బహిరంగంగా రోడ్డు మీదకి వస్తున్నారు. ఎంఐఎం సంబంధించిన వాళ్ళు వాళ్ళ వెహికల్స్ వాళ్ళ దగ్గర ఉండి విడిపించుకొని వెళ్తున్నారు. వాళ్ళని కూడా కట్టడి చేయాల్సిన అవసరం ఉంది సార్. కట్టడి చేయకపోతే గోరక్షకులే వాళ్ళని కట్టడి చేసేటువంటి పరిస్థితి ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎనిమల్ హస్బెండరీ మినిస్టర్ కూడా వారి కంట్రోల్లో ఉంది కాబట్టి ఒక దొంగని పట్టుకుంటే మీరు వాడిని తీసుకెళ్లి జైల్లో పెడతారు. అదే ఒక గోవును పట్టుకుంటే తీసుకొచ్చి గోశాలలో పెడుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో ఉండాల్సినటువంటి గోశాలలు ఎనిమల్ హస్బెండరీ పక్క రాష్ట్రాలు చేస్తుంది కాబట్టి మీరు గోశాలలలో వదిలిపెట్టే బదులు మీరు సొంతంగా ఈ వ్యవస్థను ఏర్పాటు చేసే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా వారి అండర్లో ఉన్నటువంటి ఎనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ ఉంది కాబట్టి వారి దృష్టికి తీసుకెళ్ళి గతంలో కూడా వారు నాతో ఒకసారి చెప్పడం జరిగింది. ఒక వంద రెండు వందల ఎకరాలు అయితే నేను ఇస్తానన్నాడు. ఆ విషయం కూడా మీరు చొరవ తీసుకొని గోశాలలో గోవులని డొనేషన్స్ పైన దాతల సహకారంతో ఎంతకాలం నడపగలుగుతాం సార్? మీరు వాటిని ఎనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ని పూర్తిగా హ్యాండ్ ఓవర్ చేసి రాష్ట్ర ప్రభుత్వం నుండి గోశాలలని మీరు ఏర్పాటు చేయగలిగితే ఈ రెస్క్యూ చేసిన గోవులన్నీ మీరు పెట్టినటువంటి గోశాలలకి తరలించేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకొకటి ముఖ్యమైన విషయం, ఎక్కడైనా వాహనం పట్టుకుంటే ఆ వాహనం పోలీస్ స్టేషన్ దాకా పోవాల్సిన అవసరం కూడా లేదు సార్. అనవసరంగా పోలీస్ స్టేషన్ కాడ తీసుకెళ్ళి ఒక గంట రెండు గంటల సేపు అక్కడ ఆపడం వల్ల వాళ్ళందరూ కూడా మొబిలైజ్ అవుతున్నారు. మొత్తం ముస్లిమ్స్ అందరూ వచ్చేస్తున్నారు. అక్కడికి వచ్చాక అక్కడ లాండ్ అండ్ ప్రాబ్లం క్రియేట్ అయ్యే పరిస్థితి కాబట్టి ఫస్ట్ వెహికల్ ఎక్కడైనా దొరికిందంటే మరుక్షణమే దాని క్యాటిల్ పాయింట్ కానీ గోశాలలు కానీ, అది కూడా ఆథరైజ్డ్ గోశాల, కొన్ని గోశాలలో బ్యాక్ ఎండ్ లో కూడా అమ్ముకుంటున్నటువంటి విషయాలు కూడా మా దృష్టికి వచ్చాయి, సార్ దృష్టిలో కూడా ఉంది. కాబట్టి అలాంటి గోశాలలు పంపించకుండా, ఉదాహరణకు వెల్దండలో ఒక గోశాల ఉంది, ఆ గోశాల రాత్రి ఇచ్చి పెడితే పొద్దున్న కల్లా మళ్ళీ స్లాటర్కి వెళ్ళిపోతుంది, చేసిన ఫలితం కూడా ఉండదు. అందుకోసమే ఏ గోశాలల పైన ఎటువంటి అనుమానం ఉన్నా ఆ గోశాలకు పంపించకుండా ఖచ్చితంగా అక్కడ మేము రెస్క్యూ చేసిన క్యాటిల్ ఆ కస్టడీలో ఖచ్చితంగా ఉంటుంది, లేకపోతే ఒక ఫార్మర్ దగ్గర ఉంటుంది అన్నటువంటి గోశాలకి పంపించాలి. లేకపోతే ప్రభుత్వం చొరవ తీసుకొని ఒక ఆరు వందల ఎకరాలు ఏడు వందల ఎకరాలు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ఖచ్చితంగా మీరు చేయగలిగితే గోశాల నిర్వాహకులు, గోరక్షకులు పెద్ద ఎత్తున మిమ్మల్ని అందరూ కూడా అభినందిస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా సార్. సెక్షన్స్ ప్రతి సెక్షన్ కూడా ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ముఖ్యంగా బక్రీద్కి మీరు గూగుల్లో కొట్టినా కూడా తెలుస్తుంది, బక్రీద్కి ఏది కట్ చేయాలో ఏది కట్ చేయకూడదు అనేటువంటిది చాలా క్లియర్గా ఉన్నది. కేవలం మేకపోతు కానీ షీప్ కానీ గోట్ కానీ కట్ చేయాలి తప్ప ఇలాంటి పెద్ద పెద్ద గోవులని గో సంతతిని తీసుకొచ్చి కట్ చేయకూడదని కూడా వాళ్ళ మత పెద్దలు చెప్పినటువంటి వీడియోలు కూడా నేను చూశాను. దయచేసి మీరు మత పెద్దలను కూర్చోబెట్టి ఇది ఒక వేరే మతానికి ఇబ్బంది కలిగే విధంగా ఉన్నది, దయచేసి మీరు అలాంటి పనులు చేయకూడదని చెప్పేసి మీరు వాళ్ళని కూడా పిలిపించి వాళ్ళతో కూడా మీరు ఒక మీటింగ్ పెట్టి ఇలాంటి విషయాలు చెప్పినట్టయితే ఖచ్చితంగా ఎవరు ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు సార్. గోరక్షకులు రోడ్డు మీదకి రారు. ఆల్రెడీ మేము గోరక్షణ కోసం రోడ్డు మీదకి వచ్చినటువంటి పృథ్వీరాజ్ చందు అనేటువంటి గోరక్షకులు యాక్సిడెంట్లో చనిపోవడం కూడా జరిగింది సార్. ఇలాంటి పరిస్థితి రాకూడదు అని చెప్పేసి మీరు మన చేతులు జోడించి అధికారులు భగవంతుడు మీకు ఉన్నతమైన స్థానంలో కూర్చోబెట్టాడు, ఐపీఎస్ చేస్తారు, ఇంత చదువుకున్నారు కాబట్టి చట్టాలను అమలు చేసినటువంటి బాధ్యతలు మీరు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా గోవులను అన్నింటినీ రక్షించి మా మనసులో మెదులుతున్నటువంటి బాధని తొలగించండి తప్ప మా మనసులో బాధని మా ఆవేదనకు గురి అది ఆగ్రహానికి దారి తీర్చి రోడ్ల మీదకి వచ్చి మళ్ళీ ఎటువంటి మత కలాలకు దారి తీయకుండా చూసుకోవాల్సిన బాధ్యతలు మీరు ఉన్నారు, చేయగలుగుతారు. చేసి చూపించే శక్తి హైదరాబాద్ పోలీసు కాదు, ఎంటైర్ తెలంగాణ పోలీసు ఉంది కాబట్టి మీరు చేస్తారని పూర్తి నమ్మకంతో నేను ఈ సందర్భంగా నాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరూ కూడా చేతులతో నమస్కరించి ముగిస్తున్నాను. జై గోమాత, హర హర మహాదేవ్.
Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.